దేశంలో మరోసారి రాబోయేది ఎన్డీయే ప్రభుత్వమేనని ఆశాభావం వ్యక్తం చేశారు గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్. మోదీ మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణం చేయడం పక్కా అన్నారు. తాండూరులో చేవెళ్ల బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండ విశ్వేశ్వర్రెడ్డికి మద్దతుగా నిర్వహించిన ప్రచారంలో కాంగ్రెస్, బీఆర్ఎస్లపై విమర్శలు చేశారు. కాంగ్రెస్ గెలిస్తే లవ్ జిహాద్ పెరుగుతుందని ఆరోపించారు. ఎంఐఎం పార్టీ కట్లపాము లాంటిదని విమర్శించారు. కాంగ్రెస్ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలు ఏమయ్యాయని ప్రశ్నించారు కొండ విశ్వేశ్వర్రెడ్డి. 6 గ్యారంటీలు అమలు చేయలేక ప్రజలకు గాడిద గుడ్డు చూపిస్తున్నారని ఎద్దేవా చేశారు. శివసాగర్, జుంటుపల్లి ప్రాజెక్టులను మాత్రం పట్టించుకోవడం లేదని విమర్శించారు.
బీఆర్ఎస్ నుంచి ఒక డమ్మీ క్యాండిడేట్ ని పెట్టినారు చేవెళ్ల పార్లమెంట్. ఎందుకంటే రంజిత్ రెడ్డికి లాభం దొరకాలని. కానీ రంజిత్ రెడ్డికి తెలియదు, నువ్వు చేసిన పాపాలు ఇవాళ ప్రజలు గుర్తుపట్టినారు. నువ్వు చేసిన పాపాలు ఎవరు కూడా మర్చిపోరు. అందుకోసం మన చేవెళ్ల పార్లమెంట్ నుంచి మోదీ గారు ఏమన్నారు, అబ్కి బార్ 400 పార్ ఎట్టి పరిస్థితుల్లో కావాలి, సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ ఒక మంచి స్లోగన్ పెట్టుకొని ప్రధానమంత్రి మోదీ గారు ముందుకెళ్తున్నారు తమ్ముళ్ళారా. కానీ మోదీ గారు ఒక మంచి సైన్యంని తయారు చేసిండు. అదే సైన్యంలో మన పెద్దన్నకి, మన కొండ విశ్వేశ్వరన్నకి గెలిపించేది సైన్యంలో మనం అన్నగారు అప్పుడు గెలిచినారు. ఏ విధంగా ఈ పార్లమెంట్ లో డెవలప్మెంట్ చేసిండు మీ అందరికీ తెలుసు, నేను చెప్పే అవసరం లేదు. అన్నగారు పార్లమెంట్ సభ్యుడు లేకపోతే కూడా ఎన్నో హాస్పిటల్లో ఆయన ఇవాళ కూడా సేవ చేస్తున్నాయన.